Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ KNM పదహారు ముప్పై ఎనిమిది గురించి కొన్ని ఇన్ఫర్మేషన్ మీకు చెబుతున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్న వరి వెరైటీ KNM పదహారు ముప్పై ఎనిమిది అండి. తుఫాన్లో తట్టుకుని మళ్ళీ నీట్గా ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఏ విధంగా ఉందో మీరే చూడండి ఫ్రెండ్స్. అయితే నాటు ఇరవై రోజులకేసామండి. తుఫాన్లో రెండు రోజులు నీటిలో మునిగినా మళ్ళీ రికవర్ అయ్యి పిలకలు పెట్టి ఎన్నులు దృఢంగా బాగా తీస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ టాపిక్లో పోతే ఈ KNM పదహారు ముప్పై ఎనిమిది తిరుపతి జిల్లాలో కటింగ్ అవుతున్నాయండి. రేటు వచ్చి డెబ్బై తొమ్మిది కేజీల బస్తా వచ్చి పదిహేడు వందలండి. అదేవిధంగా పుట్టి రేటు వచ్చి ఇరవై వేలండి. ప్రస్తుతం బీపీటీ కూడా ఆ రేటు లేదండి. షుగర్లెస్ కూడా ఆ రేటు లేదండి. ఇప్పుడున్న వరి వెరైటీలో తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, నెల్లూరు జిల్లాలో టాప్ ప్లేస్లో ఉండేది రేటు విషయంలో KNM పదహారు ముప్పై ఎనిమిది అండి. అదేవిధంగా పాత వడ్లు KNM పదహారు ముప్పై ఎనిమిది ముప్పై వేలండి పాత వడ్ల రేటు. బీపీటీ రేటు వచ్చి ఇరవై నాలుగు వేల ఐదు వందలండి. ఇక మెయిన్ టాపిక్లో పోతే KNM పదహారు ముప్పై ఎనిమిది దిగుబడి విషయానికి వస్తే ఒక ఎకరా ఎదజల్లిన పొలము డెబ్బై తొమ్మిది కేజీల బస్తా ఎకరానికి ముప్పై రెండు బస్తాలు దిగుబడి వస్తుందండి. అదేవిధంగా మిషన్తో నాటు వేసినవి డెబ్బై తొమ్మిది కేజీల బస్తాలు ముప్పై ఐదు బస్తాలు వస్తున్నాయండి. ఓ రైతా, ఒకటి గుర్తుపెట్టుకో, KNM పదహారు ముప్పై ఎనిమిది తొమ్మిదో నెలలో పదో నెలలో రబీలో ముందుగా నాట్లు వేసుకునే వాళ్ళు మీరు గుర్తుంచుకోవాల్సింది KNM పదహారు ముప్పై ఎనిమిది ఎదజల్లుకోవచ్చునండి. అదేవిధంగా మిషన్తో నాటు వేసుకునవచ్చునండి. పిలకలు బాగొచ్చి దిగుబడి బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎందుకనంటే వాస్తవానికి తొమ్మిది పది నెలల్లో తుఫాన్లు, వర్షాలు, వరదలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి లేత నారు వేసుకోవాలండి. ఆ టైంలో కుదరదు కాబట్టి వెదజల్లుకోవటం లేదా మిషన్తో పదహారు రోజులకి నాటు వేసుకున్నట్లయితే పిలకలు వచ్చి నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాటుకి పదహారు రోజులకి నాటు వేయలేరు కాబట్టి కొన్ని ఏరియాలో అది బెస్ట్ మెథడ్ అండి. ఇక వాస్తవానికి ఎప్పుడు దీనికి సీజన్ అంటే నవంబర్ పదో తేదీ నుంచి ఇరవై తేదీలోపు నారు పోసుకున్నట్లయితే దీనికి మంచి సీజన్ అండి. ఎందుకనంటే ఎండలు పుష్కలంగా ఉంటాయి, అనుకున్న పిలకలు వస్తాయి, అనుకున్న దిగుబడి వస్తుంది ఫ్రెండ్స్. నవంబర్లో పదో తేదీ పైన నారు పోసుకున్నట్లయితే డిసెంబర్లో నాటు పడద్దండి. అప్పుడు పుష్కలంగా ఎండ ఉంటుంది కాబట్టి మీరు ఎంత దిగుబడి తీస్తారో అంత నీట్గా పైరు వస్తుంది ఫ్రెండ్స్. Thank you. జై హింద్.